దావోస్ పర్యటనలో గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన బ్రహ్మాండంగా విజయవంతమై 1,78,000 కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. కానీ ఇవాళ కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు, గాడిదలను చూస్తేనే గుర్రాల విలువ తెలుస్తుంది అనేది మాట్లాడినాడు, కామెంట్ చేస్తా ఉన్నాడు. నిజంగానే గాడిదల పరిపాలన అయిపోయింది, గుర్రాల్లాగా పరిగెత్తిచ్చే సమయం ఆసన్నమైంది ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని. మీరు గాడిదలు కాబట్టే గాడిదలను కాసుకుంటా తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకురాకుండా గాడిద పళ్ళు మీరు ఇన్ని రోజులు ఏం చేసిరని మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తున్నందుకు బుద్ధుంటే అభినందించాలి, లేదంటే నోరు మూసుకొని కూర్చోవాలి తప్పిస్తే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఇప్పటికే నువ్వు విలన్‌కు తక్కువ జోకర్‌కు ఎక్కువ అయిపోయినావు. అనవసరంగా మాట్లాడొద్దు కేటీఆర్. ఇంకా అయిపోయింది, మీ పని అయిపోయింది. మీరు చేసినటువంటి మోసాలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అసహ్యించుకుంటా ఉన్నారు. మీరు చేసినటువంటి మోసాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. ఏం మొహం పెట్టుకుని ఇంకా ప్రజల ముందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా నీకు ఏ మాత్రమైన ఇంగిత జ్ఞానం ఉంటే అభినందించు, లేదంటే నోరు మూసుకొని కూర్చో.